సాయిరామ్. నేను మీ ashok maharaj. వివాహ బంధము, వివాహము అనేది మన జీవితంలో చాలా ముఖ్యమైనటువంటి ఒక రోల్. దీనికోసము ఎంతగా మనం పరిశోధన ఎంతగా మనం చేస్తామంటే, మన పెద్దవాళ్ళు వాళ్ళ పెద్దవాళ్ళతో మాట్లాడతారు, వాళ్ళ యొక్క స్టేటస్ వాళ్ళ గురించి మన గురించి వాళ్ళు ఎంక్వైరీ చేస్తారు, మన గురించి వాళ్ళు ఎంక్వైరీ చేస్తారు, మన ఆర్థిక పరిస్థితి వాళ్ళ ఆర్థిక పరిస్థితి, ఇచ్చిపుచ్చుకోవడాలు, మన పెద్దవాళ్ళతో మనం డిస్కషను, ఇంట్లో వాళ్ళందరూ కలుసుకొని ఒక డిస్కషను, చాలా జరుగుతుంది. జాతక పొంతనలు ఇన్ని జరుగుతాయి. ఇన్ని జరిగి ఇంత వైభవంగా వివాహం జరిగినా కానీ ఏ ఒక 6 నెలలకో, సంవత్సరానికో, 2 సంవత్సరాలకో ఒక పాప పుట్టిన తర్వాత, ఒక బాబు పుట్టిన తర్వాత ఇద్దరి మధ్యన కలహాల కాపురం అనేది వస్తూ ఉంది. ఏంది దీనికి కారణము అంటే, దీనికి అనేక కారణాలు ఉండొచ్చు కాక దాంట్లో ఇప్పుడు నేను చెప్పబోయేది కూడా ఒక కారణం కావచ్చు. దానికి తగ్గ పరిహారం కూడా మీకు అందించడం జరుగుతుంది. శ్రద్ధగా విన్నట్లయితే మీకు పూర్తిగా మీ యొక్క కలహాల కాపురం నుంచి మీరు బయట రావడానికి అవకాశం ఉంటుంది. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా బెల్ బటన్ యాక్టివేట్ చేయండి. వీడియోని చివరి దాకా చూసి అర్థం చేసుకునే ప్రయత్నం చేయండి. వీడియోగా నచ్చినట్లయితేనే లైక్ చేయండి. మన బంధువులు కావచ్చు, స్నేహితులు కావచ్చు, లేదా మనకు తెలిసిన వారికి వీడియోని షేర్ చేయగలుగుతారు. మీ అభిప్రాయాన్ని కమెంట్స్ రూపంలో తెలియచేయండి. ఈ యొక్క వృశ్చిక రాశి వారి గురించి ఈరోజు మన వీడియో. ఈ వృశ్చిక రాశి లేదా వృశ్చిక లగ్నం వారు ఎవరైతే ఉంటారో వీరికి ఎవరితో వివాహం జరిగి ఉంటే కలహాల కాపురంగా మారడానికి అవకాశం ఉంది అని గమనించినట్లయితే తుల, మిథున, కన్య ఈ 3 లగ్నాల వారితో వృశ్చిక లగ్నం వారికి కానీ వివాహం కానీ జరిగి ఉంటే కలహాల కాపురంగా ఉండడానికి అవకాశం ఉంది. అదేవిధంగా ఒకవేళ మీకు వివాహం కాలేదు, మీరు పొంతన వెతుకుతున్నారు, పార్ట్నర్ కోసం వెతుకుతున్నారు, అలాంటప్పుడు ఈ యొక్క 3 లగ్నాల వారిని, మీ యొక్క లగ్నం వృశ్చిక లగ్నం అయి ఉంటే ఈ 3 లగ్నాల వారిని ఇగ్నోర్ చేయడము, పక్కన పెట్టడం అనేది మంచిది. లేదు ఒకవేళ వివాహం అయ్యింది అయినా కూడా కలహాల కాపురంగా ఉంది అంటేనే మీరు తీసుకోవాల్సినటువంటి పూజా కార్యక్రమము జాగ్రత్తలు ఏందని గమనించినట్లయితే విజయవాడ కనకదుర్గమ్మని పూజించడము.
లేదు ఎక్కడైనా సరే నదీ ప్రవాహాలకి ఆనుకొని ఉన్నటువంటి, అంటే అమ్మవారి చూపు నదీ ప్రవాహం వైపు ఉన్నటువంటి అమ్మవారిని పూజించడము బాగా ప్రసిద్ధిగా వైభవంగా జరుగుతున్నటువంటి దేవాలయాలు అయి ఉండాలి. అటువంటి దేవాలయాల్ని పూజించడము, అమ్మవారిని పూజించడము. ఎప్పుడు పూజించాలి? మంగళవారము, శుక్రవారం రోజు పూజించాలి. దీనికి ఎలా పూజించాలి? భార్యాభర్తలు ఇద్దరు కలిసి అమ్మవారి దర్శనానికి వెళ్ళండి. వెళ్ళేటప్పుడు అక్కడ మీకు చిత్రపటాలు అమ్ముతూ ఉంటారు, అమ్మవారి స్వరూపాలని. ఆ స్వరూపాన్ని తీసుకొని ప్రదక్షిణ చేసి తర్వాత దర్శనానికి వెళ్ళండి. ఎక్కడ గుళ్ళో మొత్తం గుడి ప్రదక్షిణ చేయడానికి కొన్ని గుళ్ళల్లో అవకాశం ఉండకపోవచ్చు. అక్కడ ఎక్కడో ఒక దగ్గర ఏదో ఒక దేవాలయాన్ని ప్రదక్షిణ చేసేదానికి అవకాశం ఉంటుంది కదా. సో మనసుంటే మార్గం ఉంటుంది కాబట్టి అక్కడ ఎక్కడో ఒక దగ్గర ప్రదక్షిణ అనేది ఖచ్చితంగా చేయండి. ఒక 7 ప్రదక్షిణలు చేసి తర్వాత అమ్మవారి దర్శనానికి వెళ్ళేటప్పుడు చిత్రపటాన్ని ఓపెన్లో పెట్టుకొని అమ్మవారి ముందు ఇలా చూపిస్తూ చిత్రపటాన్ని తీసుకెళ్ళండి. వెళ్ళేటప్పుడు మనసులో కోరుకోండి, అమ్మా నువ్వు మా ఇంటికి రా, మాతో ఉండు, మా కుటుంబాన్ని చల్లగా చూడు, మాకు ఆర్థికాభివృద్ధిని కుటుంబ సౌఖ్యాన్ని ఇవ్వు అని చెప్పుకుంటూ మనసులో తీసుకొని వెళ్ళండి. ఆ చిత్రపటాన్ని ఇంటికి తీసుకొని వచ్చుకొని ప్రతి మంగళవారము శుక్రవారం ఈ 2 రోజుల్లో మీ ఇష్టం, ఒక రోజు చేసినా పర్లేదు, 2 రోజులు చేస్తారా మీ చాయిస్. కానీ ఇక్కడ టైంతో ఎలా పూజ చేయాలి? ఇక్కడ టైంతో సంబంధం లేదు. ఏ టైం అయినా కావచ్చు, ఉదయం కావచ్చు, మధ్యాహ్నం కావచ్చు, సాయంత్రం కావచ్చు. ఇలా పూజ చేయాలి అలా పూజ చేయాలి అనేటువంటి నియమాలు కూడా లేవు. మీ మనసుకు నచ్చినట్లు మీరు ఎలా కావాలంటే అలా పూజ చేసుకోండి. కానీ పూజ చేయడం అనేది మాత్రమే ఇక్కడ ఇంపార్టెంటు. మీరు ఎలా పూజ చేస్తారనేది ఇక్కడ సమస్యే కాదు. కానీ దీనికి ముందు మీ యొక్క భార్య అయితే భర్తతో కానీ, భర్త అయితే భార్యతో కానీ ఒక మాట తీసుకోవాలి, ఒక ప్రామిస్ తీసుకోవాలి. ఏంటి ఆ ప్రామిస్ అంటే, మన ఇద్దరం ఎంతైనా గొడవ పడవచ్చు కాక, మన ఇద్దరం ఎంతైనా కానీ సరే ఏ సమస్య అయినా మన కుటుంబంలో రావచ్చు గాక, ఇద్దరి మధ్యన ఎలాంటి పొరపక్షాలైనా రావచ్చు కాక, కానీ ఆ మంగళవారమో శుక్రవారమో మనం ఏదైతే నిర్ణయం తీసుకుంటారో ఆ రోజు ఆ ఒక గంట సమయం మాత్రము లేదా ఆ అరగంట సమయం మాత్రము ఇద్దరము కలిసి మన ఇంట్లో ఉండేటువంటి దేవుని యొక్క గదిలో, దేవుని యొక్క సన్నిధానం ముందర మన ఇంట్లోనే మన ఇద్దరం కలిసి దీపారాధన చేయాలి. ఈ యొక్క ప్రామిస్ ఇద్దరు కలిసి తీసుకోవాలి. అది అయిపోయిన తర్వాత మళ్ళీ గొడవ పడండి, నో ప్రాబ్లం. కానీ ఆ అరగంట సేపు లేదా ఒక గంట సేపు పాటు మాత్రము దానికి ముందు ఏమి జరిగినా కానీ సరే వెంటనే డౌట్ వస్తుంది, స్వామి మాకు డైట్ అయితే ఏం చేయాలి, స్వామి మేము ఊరికి పోతే ఏం చేయాలి, ఇలా రకరకాల డౌట్స్ మనకు వస్తుంది. ఒకవేళ ఏదైనా తప్పనిసరి పరిస్థితుల్లో మిస్ అయితే ప్రాబ్లం లేదు. కానీ వాంటెడ్లీగా పూజని మాత్రం ఆపకూడదు. 1-2 రోజులు తప్పనిసరి పరిస్థితుల్లో వెళ్తూ జరుగుతూ ఉంటుంది. ఎందుకంటే మన సంసార జీవితంలో ఉన్నాం కదా, అనేక కార్యక్రమాలు ఉంటాయి, రెగ్యులర్గా చేయాలంటే చేయలేకపోవచ్చేమో. కానీ వాంటెడ్లీగా చేయకపోవడం అనేది మాత్రం తప్పు. కాబట్టి ఇలా నిర్ణయం తీసుకొని మీరు కానీ పూజించుకోగలిగితే ఆర్థిక అభివృద్ధే కాకుండా కుటుంబంలో ఉన్నటువంటి సౌఖ్యము, చికాకులు, సమస్యలు అన్నీ క్రమంగా తగ్గిపోతుంది ఆ తల్లి దయ వల్ల. వీలైతే అప్పుడప్పుడు ఆ యొక్క క్షేత్రానికి, అంటే నదీ ప్రవాహానికి ఆనుకునేటువంటి అమ్మవారి క్షేత్రాన్ని దర్శనం చేసుకునే ప్రయత్నం చేస్తున్నప్పుడు, ఇప్పుడు కాశీ విశాలాక్షి నదీ ప్రవాహానికి ఆనుకునే ఉంటుంది. ఇప్పుడు కనకదుర్గమ్మ నదీ ప్రవాహానికి ఆనుకునే ఉంటుంది. అదేవిధంగా వచ్చేసి మనకు చెంగాలమ్మ తల్లి, సూళ్ళూరుపేట చెంగాలమ్మ, ఆమె కూడా నదిని చూస్తూ ఉంటుంది, నదీ ప్రవాహానికి ఆనుకునే ఉంటుంది. ఇలా అనేక దేవాలయాల్లో నదీ ప్రవాహానికి ఆనుకుని అమ్మవారు చూస్తూ ఉంటారు. అటువంటి అమ్మవారిని సేవించండి. మీ యొక్క కుటుంబంలోని కలహాల నుంచి మీరు బయటపడే ప్రయత్నం చేయండి. వీడియోగా నచ్చినట్లయితే లైక్ చేయండి. మీకు అర్థమయ్యేటట్టు చెప్పానని భావిస్తున్నాను. మీరు అర్థం చేసుకుంటారని ఆశిస్తూ ఉన్నాను. సర్వే జన సుఖినో భవంతు. సర్వత్రా శుభం కలగాలని కోరుకుంటూ సాయిరామ్.